Hi friends, welcome to my channel Mana stitching. Design వేసుకునే ముందు గోల్డ్ కలరు సిల్క్ దారంతో ఈ విధంగా చైన్ స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఈ విధంగా గ్లూ వేసుకొని బాల్ చైన్ అంటించుకోవాలి. బాల్ చైన్ పక్కన మళ్ళీ గ్లూ వేసుకొని స్టోన్ చైన్ అంటించుకోవాలి. మళ్ళీ గ్లూ వేసుకొని బాల్ చైన్ అంటించుకోవాలి. గోల్డ్ కలరు మిషన్ దారంతో బాల్ చైను, స్టోన్ చైను అక్కడక్కడ స్టిచ్చింగ్ చేసుకోవాలి. గోల్డ్ కలరు సిల్క్ దారం తీసుకొని డబల్ దారం తీసుకొని ముందు వైపు వేసుకున్న విధంగా ఈ వైపును కూడా చైన్ స్టిచ్చింగ్ వేసుకోవాలి. వైట్ పెన్సిల్ తీసుకొని ఈ విధంగా నెక్లైన్ చుట్టూ గీసుకోవాలి. గోల్డ్ కలరు గోధుమ shape beads, gold colour machine దారం, ఈ గోధుమ షేప్ బీడ్స్తో ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి.
డబల్ స్టిచ్చింగ్ చేసుకోవాలి. డబల్ స్టిచ్చింగ్ వేసుకుంటే బీడ్స్ కదలకుండా ఉంటుంది. ఈ విధంగా నెక్ లైన్ చుట్టూ స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఈ విధంగా బీడ్స్ మధ్యలో గ్లూ వేసుకోవాలి. స్టోన్ బేసు గ్లూ మీద ఈ విధంగా అంటించుకోవాలి. గోల్డ్ కలరు మిషన్ దారం తీసుకొని స్టోన్ బేసు ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. స్టోన్ బేస్ మీద ఈ విధంగా గ్లూ వేసుకొని వైట్ స్టోన్స్ స్టోన్ బేస్ మీద అంటించుకోవాలి. చిన్న size antique beads, sugar beads.
చిన్న సైజు యాంటిక్ బీడ్స్తో, షుగర్ బీడ్స్తో ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఈ విధంగా ఈ చిన్న చిన్న గ్యాపుల్లో స్టోన్ బేసు గ్లూ వేసుకొని స్టోన్ బేస్ అంటించుకోవాలి. ఈ స్టోన్ బేస్ మీద చిన్న సైజు వైట్ బీడ్స్ స్టిచ్చింగ్ చేసుకోవాలి. కొన్ని శారీస్కి గోల్డ్ కలర్ ఒకటే వచ్చి ఉంటుంది. అలాంటి శారీస్కి బ్లౌజ్ మీద ఈ విధంగా gold colour combination design stitching చేసుకుంటే చాలా బాగుంటుంది.
డిజైను పూర్తయిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఈ డిజైను చాలా సింపుల్, చాలా ఈజీగా వేసుకోవచ్చు. ఈ విధంగా నార్మల్ నీడిల్తో వేసుకోగలిగే డిజైన్స్ మన ఛానల్లో ఇంకా ఉన్నాయి. చూడాలనుకుంటే మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. బ్లౌజ్ డిజైన్స్ మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని ఆన్లో ఉంచుకోండి. ఎప్పుడు వీడియో పెట్టినా మీకు తెలుస్తుంది. ఈ డిజైన్ మీకు నచ్చినట్లయితే మర్చిపోకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇది hands design. Thank you for watching friends.